హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి ముందు భాగం కట్టింగ్ విధానం చెప్తాను. కొత్త వాళ్లకు బేసిక్స్ విధానంగా పాయింట్ టు పాయింట్ చెప్తున్నాను కదా. మన వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళందరికీ చాలా చాలా thank you. Videos compulsory చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మీరు చూడడం వల్ల మన వీడియో ముందుకు వెళ్తుంది, చాలా మందికి సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాము, నాకు కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు మీరందరూ. ఓకే ఫ్రెండ్స్, మనం ఫస్ట్ పాయింట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ని అయితే ఏ విధంగా కట్ చేసుకున్నామో దాని పార్ట్ని తెచ్చి ముందు భాగం క్రాస్ కట్టింగ్ ఎలా పెట్టుకోవాలి అనేది పాయింట్. అంచులు మనకు ఆపోజిట్ సైడ్ ఉంచుకునే విధంగా ఇలాగే ఉంచుకొని మనం ఈ క్లాత్ని అస్సలు జరపొద్దు. ఇది జరపకుండానే మనం దీన్ని తీసుకొచ్చి ఈ పార్ట్ని ఈ విధంగా పెట్టుకుంటే మన క్రాస్ కట్టింగ్లో ఇక్కడ చాలా మందికి కుట్టేటప్పుడు సాగుతుంది అంటారు. సాగడం కానీ ఈ షేప్ కుదరడం లేదంటున్నారు. షేప్ కుదరకపోవడం అనేది దీంట్లో ఉండదు. నాకు కామెంట్ చేస్తున్నారు, మన దగ్గర కొత్తగా నేర్చుకునే వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఇదే సమస్యలు చెప్తున్నారు అన్నట్టు. ముందు భాగము కుట్టేటప్పుడు నెక్కు సాగుతుంది, ఎలా పెట్టి కట్ చేస్తే సాగదు, ప్లస్ మళ్ళీ ఈ పాయింట్ ఎలా తీసుకోవాలి, షేప్ అనేది మనకు కరెక్ట్గా అర్థం అవ్వట్లేదు అంటున్నారు. మనం కరెక్ట్ పద్ధతి ప్రకారం పెట్టుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదు. దీన్ని ఇలా పెట్టుకున్నప్పుడు ఈ అంచుల వైపు షోల్డర్ ఫీటు ప్లస్ సంకది కొన ఈ రెండు అనేది ఇట్లా స్ట్రేట్గా ఉండేటట్టు అంచుకు చూసుకోవాలి. చూసుకొని కింది పార్టుకు కిందికి మనకి 2 ఇంచులు మైనస్ చేసిన పార్టుకి మనకి సరిపోతుందా అనే వరకు ఉంచుకోవాలి. సరిపోతుంది అన్నప్పుడు మనము ఇది కిందికి పైనకి జరుపుకోవచ్చు. ఓకే, ఇప్పుడు చుట్టూ డ్రా చేయాలి. ఎట్లుందో అట్లా ఈ పాయింట్ కూడా డ్రా చేయాలి, సంక పాయింట్ కూడా. దీనివల్ల ఏమేమి యూజ్ అవుతుందో చెప్తాను. మీరు ముందు భాగం ఈ ఒక్క వీడియో చూస్తే మీకు ముందు భాగంలో ఉన్న సమస్యలన్నీ, మీకు ఏవేవి పాయింట్స్ ఉన్నాయో, మీకు రాంగ్ పోతుంది అనిపించే పాయింట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. ఇలాగే సేమ్ ముందు పార్ట్ కూడా మొత్తం రౌండ్గా వేయొద్దండి, ఇది మిస్టేక్ చేసుకుంటారు చాలామంది. కొంచెం వరకు చేసి ఇక్కడ మళ్ళీ వీప్ భాగం నుంచి మళ్ళీ ఎట్లుందో అట్లా పొడవుగా కొంచెం పై వరకు డ్రా చేయాలి. మళ్ళీ సైడ్ కుట్ల డ్రాయింగ్ చేయాలి, ప్లస్ మళ్ళీ పక్కల కుట్లది. అంటే మనం ఈ కుట్టు ఎక్కడికి వస్తుంది, దీని ద్వారా మన కుట్టు వచ్చింది కింద కూడా పక్కల కుట్లు వేసేటప్పుడు కరెక్ట్ వస్తుంది అన్నట్టు. ఇది డాట్స్కి కూడా.
ఇది వీలర్ అంటారు, టైలర్ వీలర్, వీల్ అన్నట్టు వీలరు. దీని ద్వారా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. మన కింది భాగం 4 మడతలకు కూడా అలాగే వచ్చేస్తుంది. మనం ఈ 2 ఇంచెస్ కట్ చేసుకున్న పాయింట్ ఇలా పెట్టేసుకొని ఇది లైట్గా మార్క్ చేసుకుందాం. చేసి ఇప్పుడు తీసేయచ్చు. ఇంకా తీసి పక్కన పెట్టేయండి. పట్టేసి మీరు కొలత బ్లౌజ్ అయితే తీసుకోండి. కొలత బ్లౌజ్ తీసుకునే ముందు మనకు చిన్న ట్రిప్ ఫస్ట్ పాయింట్ నుంచి చెప్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు పాయింట్ టు పాయింట్ అర్థం చేసుకోండి. నోట్స్ ఇట్లుంది మన వీడియోలో, మీరు రాసుకోండి. ఇది విన్నా మీకు క్లారిటీ అయిపోతుంది. దీంట్లో మనం పెట్టుకున్న బ్యాక్ పార్ట్ నుంచి -2 ఇంచెస్ చేసేసిన కదా, ఇది ఫస్ట్ పాయింట్ అన్నట్టు. సెకండ్ పాయింట్ వచ్చేసి ఇందులో హాఫ్ ఇంచు మైనస్ చేయడం సెకండ్ పాయింట్. ఇలా ఈ బాక్స్ అందుకే వేసుకోమన్నా, ఇంతకుముందు 1.5 వేసుకున్నాం కదా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నప్పుడు. ఈ 1.5 ఇంచులో నుంచి హాఫ్ ఇంచు తీసేయాలి. ఈ హాఫ్ ఇంచు బాక్స్కు బయటకు రాకుండా మరీ డ్రా చేయాలి. ఈ డ్రా చేయడంలో మనం బయటకు వచ్చినాం అనుకోండి, మన అది ముందుకు కుదరదు, సన్నగా అయిపోయింది అని ఒకళ్ళు కామెంట్ కూడా చేసిండ్రు. అలాగా లైన్ దాటి బయటకు రావద్దు, అస్సలు కరెక్ట్గా రావాలి. కంపల్సరీ రోజు కామెంట్ చేయండి. మీకు ఏదోటి డౌట్ లేకున్నా, నాకు డౌట్ ఉన్నా, ఏదన్నా కావాలన్నా, లేకపోతే కరెక్ట్ ఓకే ఉంది అక్క, మీరు ఇలా చేసిండ్రు, ఇలా చేయొద్దు ఇలా అని మీరు కూడా నాకు అడ్వైస్ ఇవ్వచ్చు. మీరు కామెంట్ చేయడం వల్ల నేను ఏదన్నా ఉన్నా మీకు చెప్పగలుగుతాను. ఓకే, ఈ 2 పాయింట్స్ అయిపోయింది. థర్డ్ పాయింట్ వచ్చేసి నెక్ తీసుకుందాం. ఉక్స్ పట్టి తీసుకోవాలి కంపల్సరీ. ఉక్స్ పట్టీని మనం ఇక్కడ ఫీట్ అతకబెట్టుకుంటాం కదా, ఈ ఫీట్ అతకబెట్టుకునే దాన్ని వదిలేసేయాలి. వదిలేసి దీని దగ్గర నుంచి ఇలాగ లైన్ మీద టచ్ అవుతూ మళ్ళీ ఈ లైన్ రౌండ్ వరకు రావాలి. మీకు ఎంత నీట్గా తెలిసిపోతుంది చూడు. ముందు భాగం చాలా మందికి ఉమ్మ కష్టం, ముందు భాగం నీకు కట్ చేయాలంటే చాలా ప్రాబ్లం అనిపిస్తుంది అంటారు కదా. ఓన్లీ పాయింట్ మాత్రం పెట్టుకోవాలి. పెట్టుకొని మనం డ్రా చేసేటప్పుడు మనం బాక్స్ పెట్టుకొని మనమే డ్రా చేసేటప్పుడు మనం బాక్స్ పెట్టుకొని మనమే డ్రా చేయాలి. అది చూసేసినాం కదా, అది డీప్ ఉంది అంటే డీప్గా, ఇంకా డీప్ ఉంది అంటే ఈ లైన్ బయటకు పోయి కొంచెం క్రాస్ పెట్టేసుకొని కొంచెం డీప్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలాగా ఇలా లైన్ క్రాస్గా పెట్టేసుకొని లైన్ డీప్ కట్ చేయాలి. ఈ చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో కండి. ఇక్కడ డీప్ ఎక్కువ పోయినప్పుడు ఇక్కడ పెద్ద కాదంటారు కదా, ఇక్కడ కొంచెం తీసేయాలి క్రాస్లో. ఇక్కడ కూడా కొంచెం క్రాస్లో కిందికి కుట్టేటప్పుడు తీసేయాలి. మనకు కటింగ్ అప్పుడు ఇట్లా, కుట్టేటప్పుడు ఇట్లా. ఈ చిన్న టిప్స్ ఫాలో కండి. నెక్స్ట్ వచ్చేసి మనకు షేప్ అనేది మనం ఈ పార్ట్ నుంచి 4 వేలు 2 వేలు ఒక మార్క్ వేసుకోండి. ఇది కాకపోతే మీరు 4 ఇంచుల మార్క్ చేసి 4 ఇంచుల దగ్గర మీకు పాయింట్ వస్తుంది. ఈ పాయింట్ మీరు ఎట్లా చేసుకున్నారు, మీకు ఎట్లా తెలుసు 4 ఇంచులు అనేది మీకు డౌట్ వస్తే మీరు కూడా మీరు కొలత బ్లౌజ్ని పట్టుకొని ఇలాగా ఉక్స్ పట్టిని పట్టుకొని ఇక్కడ వరకు ఇలా చూసుకోండి. 4 ఇంచులు ఉందా ఈ డాట్ పాయింట్, ఈ 4 ఇంచులు ఇలా మార్క్ చేసేసుకోండి. పాయింట్ మీకు అర్థమైపోతుంది. ఈ పాయింట్ తెలిసిన తర్వాత పైన పార్ట్ నుంచి పాయింట్ పెట్టుకోండి. ఇంకా ఇలా పెట్టేస్తూ ఈ పాయింట్ని పట్టుకోండి, లాగకుండా పట్టుకోండి. ఈ లైన్ మీద మార్క్ చేసుకొని కింద లైన్ ఎంతవరకు వచ్చిందో అంతవరకు డ్రా చేసేసి అంటే మీకు ఎంత ఉన్నదో చూసుకోండి ఒకసారి. పైన కుట్టు దగ్గర నుంచి కుట్టుకు వదలకుండా మొత్తం 14.5 ఉంది. ఓకే, 14 ఇంచెస్ సరిపోతుంది. 14 ఇంచెస్ ఉంది. ఇది మాత్రం 11.5 ఉంది. కొంచెం లావు ఉంటుంది కాబట్టి 11 పెట్టేసుకొని ఇది 14 పెట్టేసుకుందాం. అంటే 3 ఇంచుల డాట్ అయితే వస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి హుక్స్ పట్టి. ఈ హుక్స్ పట్టి పట్టుకునే విధానంలో మనం ఇలా పెట్టుకున్నాం కదా, మీకు ఇటు సైడ్ అయితే కనబడదు కెమెరా, కానీ ఇటు తిప్పిన ఇదిగోండి సేమ్ పెట్టుకోండి. ఇక్కడ సేమ్ పెట్టుకొని ఈ డాట్కి ఈ క్రాస్ పట్టికి మీరు సేమ్ పెట్టుకున్న మార్క్ చేసుకున్న తర్వాత ఒక 1 ఇంచ్ అయితే ఎక్కువ వదిలేసుకోండి. 3/4 ఇంచ్ ఎక్కువ వదులుకోండి, 1 ఇంచ్ కూడా ఎక్కువైపోతుంది. ఒక 3/4 ఇంచ్ ఎక్కువ వదులుకుంటే అన్నిటికీ సరిపోతుంది. ఇది కుట్టే వరకల్లా కొంచెం దిగుతుంది. ఇక్కడ డాట్కి ప్లస్ ఇక్కడ. ఓకే, ఈ ప్లేస్ను మనం ఈ మార్కును ఈ మార్కును ఈ మార్కును ఇలా కలుపుకోవాలి. చాలా మంది మన సైడ్ కుట్లు వేసుకుంటప్పుడు ఇక్కడ ఎగుడు దిగుడు వస్తుంది అంటారు కదా, ఈ పాయింట్ ద్వారానే వస్తుంది. ఈ పాయింట్ కలిపేది మనకి ఈ పక్కల కుట్ల సైడ్ దగ్గర కలిస్తే ఆ పాయింట్ రాదు. ఇక డైరెక్ట్ ఇడికి కలుపుకోపోతారు కాబట్టి ఇది ఎక్కువ ఉంటుంది కాబట్టి క్రాస్ పట్టేసిన తర్వాత అది ఎక్కువ అవుతుంది. ఇక్కడ 1 1 ఇంచు మార్క్ చేసేసుకొని డాట్ వేసేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి డాట్ ఇక్కడ ట్రయాంగిల్ షేప్ రావాలి మనకు. ఇది ఇందులోకి ఇది ఇందులో కలిపేస్తే కరెక్ట్ వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు డౌట్ క్లియర్లు అయినాయి అనుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.